ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక 115 గజాల హౌస్కి basement కట్టిన తర్వాత 30 mm కంకర వేస్తాము. ఈ basement నిర్మాణానికి ఎంత ఖర్చు అయింది, ఈ 30 mm గ్రావెల్ వేయడానికి ఎంత మెటీరియల్ పడుతుంది, లోపల ఇసుక నింపడానికి ఎంత పడుతుంది, పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ పొడవు 38 అడుగుల 7 ఇంచులు, వెడల్పు 26 అడుగుల 9 ఇంచులు, టోటల్ SFT 1041, 2.5 scent స్థలం, 115 గజాలు. ఓన్లీ హౌస్ వరకు మాత్రమే ఈ కొలతలు వస్తున్నాయి. పర్ఫెక్ట్ హైట్ లో basement వేసాము. బీమ్ పైన 3 అడుగుల హైట్ వేసి ఈ పునాది నిర్మించాము. ఈ పునాది నిర్మించడానికి లోపల ఇసుక ఎంత పడింది, టోటల్ మెటీరియల్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బిల్డింగ్ కి రెండు పక్కల మనకి వరాండాస్ ఇచ్చాము. తూర్పు వైపున 8 ఫీట్లు, ఉత్తరం వైపున 8 ఫీట్లు. టోటల్ గా మనం ఈ మెజర్మెంట్ తో ఇసుక నింపడానికి ఎంత ఖర్చు అవుతుంది మనం తెలుసుకోవాలంటే కనుక టోటల్గా 1471 చదరపు అడుగులు వస్తుంది. మనం ఎక్స్ట్రాగా మనం 8 అడుగులు తూర్పు వైపున, 8 అడుగులు ఉత్తరం వైపున వరండా లెక్క మనం విడిచిపెట్టుకుంటాం కాబట్టి వాటికి కూడా మనం కలుపుకొని ఎంత మీటర్లు పడుతుంది చూద్దాము. టోటల్ SFT 1471, 163 గజాలు, 3.5 సెంటు స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరుగుతుంది. ఓన్లీ బిల్డింగ్ వరకు అయితే మాత్రం 1041 చదరపు అడుగులు, 2.5 సెంటు స్థలం, 115 గజాలు వస్తుంది. బయట వరండాలతో కలుపుకుంటే 1471 చదరపు అడుగులు, 163 గజాలు, 3.5 సెంటు స్థలం. ఇక్కడ మనకి ఎంత మెటీరియల్ పడుతుంది అనేది చూద్దాము. ఈ basement నిర్మాణానికి ఎన్ని బ్రిక్స్ పట్టాయి, ఎంత ఐరన్ పట్టింది ఒక స్పెషల్ వీడియో చేశాను. చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, టాప్లో ఐకార్స్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. అయితే మనం ఈ basement నిర్మాణానికి ఖర్చు వచ్చేసి 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అయిందండి. ఈ 2.5 సెంటు స్థలంలో ఒక basement నిర్మాణానికి చుట్టూ కాంపౌండ్ వాల్ basement తో కలుపుకుంటే 3 లక్షల రూపాయల వరకు ఓన్లీ కట్టుబడి వరకు ఖర్చు అయ్యింది. ఈ basement నింపడానికి ఇసుక వచ్చేసి 36 యూనిట్ల వరకు ఇసుక పెట్టింది. టోటల్గా మనకి 6 యూనిట్ల లారీ లెక్క మనం చూసుకుంటే కనుక 6 బళ్ళు పడుతున్నాయి. 30 mm సైజు కలిగిన కంకర వేసాము. పైన మనం ఫ్లోర్ వేసేటప్పుడు 2.5 యూనిట్ వరకు పడుతుంది. 13,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 6 యూనిట్ల బళ్ళు 6 ఇసుక లారీలు మనం తీసుకుంటే ఇసుక ఖర్చు 66,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కంకరకి 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సిమెంట్ 25 బస్తాలు పడుతున్నాయి. టోటల్ మొత్తంగా ఫ్లోర్ వేయటానికి 8,000 రూపాయల వరకు సిమెంట్కి ఖర్చు అవుతుంది. వర్కర్స్కి లోపల ఇసుక నింపడానికి ఇంకా ప్లంబింగ్ వర్క్స్ ఉంటాయి కదా, పైపులు పెడతారు, వాటికి 17,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా వర్కర్స్ మనం మిల్లర్తో వేయడానికి 12,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఫిల్ చేయడానికి ఒక 30,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా 60,000 రూపాయల వరకు వర్కర్స్కి ఖర్చు అవుతుంది. టోటల్గా మనకి ఈ basement నిర్మాణం తర్వాత ఇసుక తీసుకువచ్చి లోపల వేయటానికి ఇంకా కంకర వేయటానికి మొత్తం మెటల్తో కలుపుకొని 1,50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. basement కి 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అయింది. టోటల్గా లోపల ఇసుక వేసి కంకరతో ఫిల్ చేయడానికి 1,50,000 రూపాయల వరకు ఖర్చు అయింది. మొత్తం స్టార్టింగ్ basement దగ్గర నుంచి ఈ విధంగా కంకర ఫిల్ చేయడానికి టోటల్ ఖర్చు వచ్చేసి 4,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రజెంట్ మనం 2.5 సెంటు స్థలంలో 1041 చదరపు అడుగులు కలిగిన ఒక బిల్డింగు లేదా 115 గజాల్లో ఒక హౌస్ నిర్మాణం basement కి 4,50,000 రూపాయలు ఖచ్చితంగా అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.